అందరికీ ఉద్యమాభివందనాలు. నా పేరు చుక్క గంగారెడ్డి, తెలంగాణ జనసమితి పార్టీ జిల్లా అధ్యక్షులను, బుగ్గారం వాస్తవ్యులను.
పరిస్థితుల్లో ఇండియాలో జరిగిన 1987 వరల్డ్ కప్ అలా సరదాగా గెలుస్తున్న టైంలో
మా బుగ్గారం గ్రామంలో రాబోయే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించవద్దని ఈరోజు ప్రజావాణిలో గౌరవ జిల్లా Collector గారికి ఒక విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగింది.
అవుట్ అవుతాడు. ఇక దాని తర్వాత టక వికెట్లు కోల్పోతారు ఆస్ట్రేలియా వాళ్ళు. Australia won the World Cup first time. ఇండియాలో 87లో. World cup అది.
మా గ్రామ పంచాయతీలో జరిగిన నిధుల దుర్వినియోగం లెక్కలు మొత్తం తీసి ఆ లెక్కలు తేలిన తర్వాతనే దోషులందరిపైన చట్టపరంగా క్రిమినల్ కేసులు నమోదు చేసి కోటి రూపాయలకు పైగా దుర్వినియోగమైన సొమ్మంతా కూడా రికవరీ చేసిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ఈరోజు ప్రజావాణిలో కోరడం జరిగింది. మరి 20 అంశాలతో కూడినటువంటి ఒక వినతి పత్రాన్ని ఆయనకు అందజేయగా వెంటనే జిల్లా పంచాయతీ అధికారి సిహెచ్ మదన్ మోహన్ గారిని పిలిపించుకొని వెంటనే చర్యలు తీసుకోవాలని, ఫైల్ ఫార్వర్డ్ చేయాలని చెప్పేసి మౌఖికంగా ప్రజావాణి వేదిక మీదుగా ఆదేశించడం జరిగింది. మరి ఇప్పటికైనా జిల్లా పంచాయతీ అధికారులు స్పందించి చర్యలు తీసుకుంటారని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. లేని పక్షంలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకూడదు అని మేము అవసరమైతే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానమైన హైకోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ కూడా తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి జిల్లా పంచాయతీ అధికారులు, డివిజనల్ పంచాయతీ అధికారులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, అలాగే మండల పంచాయతీ అధికారులు అవినీతికి పాల్పడి దుర్వినియోగం చేసినటువంటి దోషులను, దోపిడి దొంగలను కాపాడేందుకే ఇప్పటికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. గత 5.5 సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తే ఫలితం రాకుండా జిల్లా పంచాయతీ అధికారులే అడ్డుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా వారు స్పందించాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో వారిపైన కూడా మేము హైకోర్టులో కేసులు వేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇదే చివరి దరఖాస్తుగా, చివరి విజ్ఞాపన పత్రంగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా చర్యలు తీసుకుంటారని మేము ఆశిస్తూ ఉన్నాం.